ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ప్రాణం పోయినా సరే కన్యారాశి వారు ఈ వస్తువును ఎవరికీ ఇవ్వకండి. ఇస్తే మీరు చాలా నష్టపోతారు. అయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ మూడు తేదీల్లో అంటే జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఏ వస్తువును కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఇచ్చారంటే ఎటువంటి కష్టాలు మీకు వస్తాయి. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో సమస్యలను సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం మీకు ఉంటుంది. అలాగే జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదం కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులు. అంటే కొన్ని కొన్ని రాశుల వారు కొన్ని ప్రత్యేకించబడిన తేదీల్లో కొన్ని వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు. ఇచ్చారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మీరు రొట్టెలు చేసేటటువంటి పీట, కోల ఈ రెండు వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. అంటే పీట, కోల దీంట్లో ఏ ఒక్కటి ఇచ్చినా సరే అండి కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పక్కింట్లో నుండి కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, ఇలా అవసరం ఉన్నప్పుడు ఒకరి దగ్గర నుండి ఒకరి వస్తువులు తీసుకుని వెళ్తూ ఉండటం చాలా మందికి అలవాటుగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ అలవాటు మనకు కష్టాలను తెచ్చిపెడుతుంది. ఎందుకంటే కొన్ని ప్రత్యేకించబడిన రోజుల్లో మీ యొక్క రాశిని బట్టి మీరు ప్రాణం పోయినా సరే కొన్ని వస్తువులు ఎవరికీ ఇవ్వకూడదు. అదేవిధంగా ఈ సమయంలో అంటే ఒక జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో రొట్టెలు చేసేటటువంటి పీట కావచ్చు, కోల కావచ్చు, ఈ రెండు వస్తువుల్లో ఏ ఒక్కటి కూడా ఎవరికి ఇవ్వకండి. అప్పుగా పి బదులుగా అస్సలు ఇవ్వకండి. ఇచ్చారంటే కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. పాతబడినవని కూడా ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాం, ఆ విధంగా కూడా చేయకూడదు. ఈ మూడు తేదీల్లో ఈ యొక్క రొట్టెలు చేసేటటువంటి పీట కావచ్చు, కోల కావచ్చు ఎవరికి ఇవ్వకండి. అలాగే ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో కష్టాలు, బాధల నుండి మీరు విముక్తి పొందాలి అనుకుంటే ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. శివారాధన ప్రతినిత్యం చేసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీ యొక్క జీవితంలో కష్టాలు, బాధలను అతిక్రమించడానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం జనవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ప్రాణం పోయినా సరే ఏ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకూడదు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి